మనకు బైపాస్ ఆడికి వెళ్ళి పెద్ద కెనాలేమో అటు ఉంటుంది.
బోరపల్లి నుంచి వెళ్ళి మనకు డైరెక్ట్ రావాలి.
ఏమారా బాలక
గిట్లా రాలే మరి అక్కడికే అటు మీరే తగినంత లావట్టుకోరానుడు మళ్ళీ తర్వాత.
దూరంలో
కానీ ఈ ఈసారి అంతా ఈయన అయితే అన్నట్టు కాలే నీళ్ళు. నీళ్ళు ఎప్పుడు కానీ మేము పోలే నీళ్ళకు, నీళ్ళు వచ్చినాయి పాపం. ఏమన్నా నాకు నీళ్ళు నువ్వు అంత ఎండిపోయింది. ఐదు రోజులు ఆరు రోజులు నడిస్తే మోటార్ వాళ్ళది రోజు ఒక పక్క రోజు ఒక పక్క రోజు ఒక పక్క అది పట్టింది.
మాకు ఎండ కొట్టబట్టే పోయినాక మాట్లాడదు రార్రా.
వరకు గిట్లుంటాయి కదా, ఇంకా వచ్చే వరకు ఎట్లా ఉండాలి? మళ్ళీ ఈ కాల నీళ్ళు అందుతలేవు, పోయినసారి అందినట్టు అందుతలేవు. ఇప్పుడు నీళ్ళు ఎండిపోయింది మొత్తం మక్క.
మొదటి నుంచి ఎల్లా ఎండిపోవడే
ఏము బాగా అంటే బాగా అధ్వానమైంది వాడు మొత్తం అంతా. గోస అంటే గోస అవుతుంది, విపరీతం గోసలు ఇవి. ఇదేంది అంతకుముందు మక్కర్ర అంటే మక్కర్ర వండించి మక్కలు ఆడ పోసినాం కానీ ఇప్పుడు లేదు, అంతా ఈనమైంది. చూడు మొత్తం ఎండిపోయింది. మా మందు బత్తాలు డిఏ బత్తాలు పట్టంత రేటు, యూరియా బత్తాలు ఇవన్నీ దొరకక ఈడలేక నీళ్ళు లేక ఎండిపోయింది మక్క. దీంతో ఇది మందు బత్తాలకు మొక్కల బత్తాలకు ఇవన్నీ పెట్టుబడి జారలేక పెట్టి నుంచి వెళ్ళి దీని నీళ్ళు అందలే ఇవరకు.
పెట్టి నుంచి పెట్టి నుంచి ఇబ్బంది అవుతుంది. ఏం మేము రెండు సంవత్సరాలు
తీసుకోతారా? తీసుకో తీసుకో. వెంకటి, ఈ వెంకటలో దాని కాడికి తీసుకోతారా? వెంకటి
దీనికి లాగోడు ఎంత అయింది పెట్టుబడి?
పెట్టుబడి బాగానే అయింది మేడం, ఇరవై వేలు దాకా అయింది.
ఎంత అయింది?
ఇరవై వేలు దాకా అయింది ఇప్పుడు.
ఇరవై వేలు అయిందా మొత్తం?
రైతు బంధు, రైతు
అంటే ఓన్లీ మక్కల ఖర్చే, మక్కలు మందు బత్తాలు
మొక్కల
రెండు వేల నర్ర బత్తకు.
రెండు మూడు మోటార్లకు పైపులు కడితే కొద్దిగా కొద్దిగా పట్టింది.
నీళ్ళు లేవు. ఇప్పుడు అందరికీ అంతే ఉంటాయి.
మొత్తం మస్తు.
ఇది అంత పోయింది మేడం. మొన్న కాలంలో బతిలాడి వేసినా కానీ అది ఎట్లయినా కానీ అది.
పక్క పండు.
మొత్తం ఆశ అనేది గట్రా చూసుకుంటే ఏడు కానీ దీన్ని ఏం లేదు.
ఏం పని చేయదు, ఏమిటి పని చేయదు.
కంకి రాలేదు,
ఇగో ఈ రైతులు కూడా మాట్లాడేది.
కానీ ఇప్పుడు ఏమన్నా వదిలితే పొలాలకు ఏమన్నా
పొలాల అయితే ఇప్పుడు మెయిన్ ఇప్పుడు పొలాలకు ఇప్పటి నుండే కావాలి వాటర్.
దశలు ఉన్నాయి గంగల.
మొత్తం పుట్టకచ్చినాయి.
ఇరిగేషన్ వాళ్ళకి మాట్లాడినా ఈయన ఇలా పోయి చూస్తానన్నాడు ఆయన. ఆడ తూము ఖరాబ్ అయింది, షట్టర్ ఎగలేత్తలేదు అది.
లేస్తలే, షట్టర్ లేస్తలే.
చూసినా నేను దాదాపు పదిహేను ఇరవై రోజుల కిందనే
నువ్వు చేను కూడా మొత్తం ఎండిపోతే ఆ వేరే పైపులు కట్టుకొని వేసారు. నువ్వు చేను కూడా మొత్తం ఎండిపోయింది.
ఎవరిది ఇది?
వెంకటేశ్ అన్న. ఎంత అన్నది అయితే రెండు ఎకరాలకు రెండు
నీళ్ళకే వాళ్ళ తుంబా చేసుకున్నాం.
వాళ్ళు మన సారంగపూర్ పోయే సార్లు అరే ఏందా నీళ్ళు అని డాంబరుడు ఎక్కి ఆ ఊరిలో పడతాయి, అంత పంటల పడతాయి అని అనేసరికి అక్కడ సార్కు ఫోన్ చేసి వాళ్ళు చెప్తే అక్కడ బంద్ చేసి భయంకరంగా మలతాడి ఇచ్చినాక మలతాడి కూడా అట్లే రోడ్డు మీద పడి
సరిపోగా మిగిలినాయి మళ్ళీ ఒర్రకు.
అప్పుడేమో రోడ్ ఎక్కినాయి, ఇప్పుడేమో పొలం ఒడ్డు
పొలం కూడా
దాటలేవు.
పొలంలో పడతలే.
కినాలు కడేసి వరకు కినాలకే వస్తలేదు, మన పొలంలో ఏడ పడుతుంది.
దీనికి లాగోడు ఎంత అయింది పెట్టుబడి?
ఇరవై వేలు దాకా అయింది.
ఇరవై వేలు అయింది.
అంటే ఓన్లీ మక్కల ఖర్చే.
వెంకటి ఈ వెంకటోళ్ళు దానికి తీసుకోతారు.
వన్ వీక్ వన్ వారం అయితే
ఎందుకు అట్లా?
తలకేంది కానీ పూర్తిగా ఎండిపోయింది ఆడ బో-
అది
కనబడుతుంది కదా.
ఇంకా నెల నెల ఐదు దాకా ఇది మూడు నెలలకు ఇది మన చేతికి వస్తుంది.
ఒక మూడు తల్ల అయితే ఇది ఒకటి
కష్టపడి మనం
ఆ, మూడు తాళ్ళు పడుతుంది.
పువ్వులు అలుకుడు మళ్ళా కలుపు.
ఇవాళ జగిత్యాల రూరల్ మండల్ హైదరపల్లి గ్రామంలో మా ఎంకన్న దాదాపు రెండు ఎకరాల మక్క జక్కుల ఎంకన్న, అదేవిధంగా లైశెట్టి వెంకటేష్ దాదాపు ఎకరం ఎకరం నర దాకా మక్క వేసిర్రు. ఇంకా కూడా చాలామంది రైతులు పొలాలు కూడా ఎండిపోయే పరిస్థితిలో ఉన్నారు. దీనికి అంతటికి కూడా కారణం ఇది కాలం తెచ్చిన కరువు అయితే కాదు, పూర్తిగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి తెచ్చిన కరువు మాత్రమే అంటున్నారు. ఎందుకంటే ఈ మార్చి నెలలో కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మరి ఎక్కడ చూసినా, ఏ చెరువు చూసినా, ఏ కుంట చూసినా, ఏ కాలువ చూసినా కూడా మరి మత్తళ్ళు దుంకినాయి, మాకు నీళ్లకు కొరతనే లేదు. మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా నీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు ఎందుకు నీళ్ళు వస్తలేవు అని చెప్పేసి రైతుల యొక్క బాధ మాకు తెలియజేస్తే ఆ ఫోటోలు పెడితే ఇవాళ వచ్చి వాళ్ళ బాధను పంచుకొని మరి వాళ్ళ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధిత అధికారులకు ఫోన్ చేసి మరి కొన ఊపిరితోటి ఉన్నటువంటి ఈ మక్క పంటను, ఈ రైతన్నను మరి మొత్తం కూడా పెట్టుబడి మొత్తం కూడా మరి పెట్టి ఇలా కుటుంబం అంతా కూడా దీనిపై ఆధారపడి పరిస్థితి ఉన్నది కాబట్టి ఆయన ఆశలన్నీ కూడా అడియాశలు కాకముందే మరి ఆ సంబంధిత అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఎవరు పట్టించుకుంటలేరన్నారు. మేము మాట్లాడినాం మాట్లాడినాం D fifty three canal Morapalli దగ్గర తూమ్ ధ్వంసం కావడం జరిగింది. దాన్ని వెంటనే మరమ్మతులు చేయాలని దాదాపు నెల కింద కూడా కోరడం జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా చీమ కుట్టినట్టు కూడా లేదు ఇటు ప్రభుత్వానికి కానీ అధికారులకు. మరి ఇవాళ మా వెంకన్న కానీ వెంకటేష్ కానీ ఇంకా చాలామంది రైతులు ఉన్నారు. అటువంటి వాళ్ళ గోడు వినిపించుకునే నాదుడే లేడు. కేసీఆర్ ఉన్నప్పుడు మేము ఎవ్వరి దగ్గరకు కూడా నీళ్లు ఇయ్యమని అడగలేదు, యూరియా ఇయ్యమని అడగలేదు. మా పొలాలు వండంగా మెయిన్ రోడ్డు మీద నీళ్లు వారితే కొంచెం బంద్ చేయండి అని చెప్పేసి అప్పుడు ఆఫీసర్లకు నీళ్లు బంద్ చేయమని చెప్పేసి మరి చెప్పేది. కానీ ఇవాళ ఎట్లున్నది అని అంటే నీళ్లు ఇవ్వండి ప్రభో అంటే కూడా ఇలా ఇచ్చే పరిస్థితిలో లేరు. రైతన్న కళ్ళకు కనబడతలేడు ఈ రేవంత్ రెడ్డికి. ఎందుకంటే ఓట్లు మాత్రమే కావాలి. ఓట్లప్పుడు మాత్రం, ఎన్నికలప్పుడు మాత్రం రైతు భరోసా మీకు కేసీఆర్ ఇచ్చిన బిచ్చంలాగా నేను వస్తే ఇంకా పెంచుతా, రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడే మళ్ళా పోయి మళ్ళా రుణమాఫీ తెచ్చుకోర్రి, మాఫీ చేస్తా, అన్నీ కూడా డోకా మాటలు, మరి బోగస్ మాటలు. బోనస్ అని చెప్పిండు, బోనస్ ఇంతవరకు ఎవరికి వాళ్ళేరు. మరి రైతే చెప్తున్నాడు మాకు రైతు బంధు రాలే, రుణమాఫీ రాలేని స్వయంగా రైతులే చెప్తున్నారు. అన్ని బోగస్ మాటలు మాట్లాడిండు. ఇలా సీట్లో కూర్చున్నాడు, ఆ సీటుకు కూడా విలువ లేకుండా ఇలా రేవంత్ రెడ్డి గారి భాష ఉన్నది. మరి నీళ్ళిచ్చి రైతాంగాన్ని ఆదుకొని మరి జగిత్యాల జిల్లాలో మరి వ్యవసాయ అభివృద్ధికి, రైతన్న అభివృద్ధికి తోడ్పాటు అందించినటువంటి కేసీఆర్ గారిను ఇవాళ ఎటువంటి భాష మాట్లాడి దుర్భాషలాడుతున్నారంటే చెయ్య చేతగాక మరి కేసీఆర్ గారిని అనడం తప్ప మరి ఇంకోటి లేదు. నీకు చేతనైతే ప్రజాపాలన అని చెప్పుకున్నావు, మేనిఫెస్టోలో, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినావు, మరి ఇవన్నీ కూడా అమలు చేయి. నువ్వు అమలు చేస్తా అన్నవే అడుగుతా ఉన్నాం. నీకు నీళ్లు పంటలు ఎండిపోతున్నాయి, పంటలు ఎండిపోతే కళ్ళకు కనబడతలేదా? నీళ్ళు ఇవ్వాలన్న సోయి లేదా? ఇంగిత జ్ఞానం లేదా? నీ యొక్క అధికారంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీ కానీ ఏం చేస్తున్నారు అసలు? ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు? ఏ కన ఏ కెనాల్ నుంచి మరి ఎక్కడికి నీళ్ళు అందుతాయి? ఏ పంటలు ఎండిపోతున్నాయి? వాళ్ళకు నీళ్ళు అందించాలంటే తక్షణమే మనము అలర్ట్గా ఉండి వాళ్ళకు పనిచేస్తే వాళ్ళు ఇంత ఆర్థికంగా ఆ కుటుంబం రైతన్నను ఆదుకుంటాం మరి అనే సోయి కూడా, ఇంగిత జ్ఞానం కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి లేదు. కానీ మాట్లాడే మాష భాష మాత్రం బజార్ భాష. అసెంబ్లీలో అయితే ఇష్టారీతిన మాట్లాడుతున్నాడు. అదొక అసెంబ్లీ అంటే దేవాలయం, ప్రజల సమస్యలపై చర్చించి ఒక పరిష్కార మార్గం దొరుకుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఓట్లేసి తెలంగాణ ప్రజలు మిమ్మల్ని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే మరి నడి రోడ్డు మీద కొడతా, బట్టలిప్పి కొడతా అని చెప్పేసి మాట్లాడే భాష కాదు. ఇలా పొలం ఎండుతున్న పొలం అడుగుతుంది నీళ్ళు ఇవ్వమని చెప్పేసి, ఎండుతున్న మక్క అడుగుతుంది నీళ్ళు ఇవ్వమని చెప్పేసి. మరి రైతన్న గుడగుడ ఏడుస్తుండు, ఆ కన్నీటికి సమాధానం చెప్పు, నీళ్ళు ఇచ్చి మాట్లాడని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి మా హైదరపల్ల గ్రామంలో ఉన్నటువంటి కొన ఊపిరితో ఉన్నటువంటి ఈ మొక్కజొన్న రైతులను, మా రైతులను ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఎక్కడి వరకైనా మా రైతన్న కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో రైతుకు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.